సన్మానముతోడ నన్ను సదనంబునకున్కొని నిల్పుము ఇనుండు పశ్చిమాంభోనిధి కృంకకయమున్నరయంబున హవ్యవాహన. స్వామి, నేను నిజంగా దాన జప అగ్నిహోత్ర పరతంత్రుడనే అయినట్లయితే, ఆయన సాలగ్రామం ఇచ్చినా కూడా ఎవరి దగ్గర ఏ భూపాలుడి వచ్చినన్ సాలగ్రామము మున్నుగా కొనడు. అంటే దానం ఇలా ప్రతిగ్రహణము లేదు ఆయనకి, ఇలా చేయి చాపడు. నిజంగా అమ్మవారి పూజ చేసేవాడికి ఎవడు చేయి చాపే పని లేదు, ఆమె దగ్గర చాపితే చాలు, ఏ ప్రపంచము దగ్గర ఎక్కడా తల వంచవలసిన పని లేదు. అటువంటి వాడు. అందువల్ల ఓ యజ్ఞేశ్వర, నీకు నా యందు దయగలిగితే, నన్ను నేను ఇటువంటి వాడనైనట్లయితే నన్ను నా ఇంట్లో చేర్చనడు. ఒక క్షణంలో వెళ్ళిపోయాడు. ఇదంతా ఒక గంధర్వుడు గమనించాడు. ఆ గంధర్వుడు గమనించి ఈయన ఎంత సుందరంగా ఉంటాడో ఈ ప్రవరాఖ్యుడు, అలా ఆ గంధర్వుడు ఈయన రూపము ధరించి వచ్చాడు. ఏదో అప్పుడు అవసరంగా వెళ్ళాను కానీ నీకోసమే మళ్ళీ వచ్చానన్నాడు. సరే, వాళ్ళిద్దరూ అలా కొంతకాలము గడపటము చేత స్వరోచి అనే మహానుభావుడు పుట్టాడు. అంటే మరి ఈ మహాపురుషులు ఎలా పుట్టారో అంటే గంధర్వుల వలన పుట్టినవాడు స్వరోచి. రోచిస్ అంటే కాంతి, తనకు తానై కాంతివంతుడు ఆయన. ఆ స్వరోచి పుట్టాడు. స్వరోచికి ఒకసారి వనదేవత రూపము దాల్చి, అయ్యా నేను నిన్ను కోరుతున్నాను అని స్వరోచిని అడిగింది. ఆయన భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని నీవు వనదేవతవు కదా అని గ్రహించి ఆమెను స్వీకరించాడు. వారిద్దరి యొక్క ఊరికే తాకటము, సంగమము అనేది లేదు ఆ యుగాలలో. కేవలము చూపు ద్వారా అలా తాకటము ద్వారా సంతానము కలిగేది. ఆమెను ఇలా ముట్టుకున్నారు ఆయన. స్వారోచిషుడు అనే మహానుభావుడు పుట్టాడు వాళ్లకు. ఆ స్వారోచిషుడు బ్రహ్మదేవుని యొక్క నియమము వలన ఆయన మన్వంతరమునకు అధిపతి అయ్యాడు ఆ స్వారోచిషుడు. ఆ స్వారోచిష మన్వంతరములో ఒక అద్భుతం జరిగింది. చైత్ర వంశమనే వంశములో సురథుడు అనే మహానుభావుడు ఒకడు పుట్టాడు. ఆ సురథుడనేవాడు చక్కగా ప్రజలనందరినీ కన్నబిడ్డల వలె పరిపాలిస్తూ ఉన్నాడు. ఇంత పరిపాలిస్తుంటే ఏమి ఇబ్బంది అయ్యా? కోలా విధ్వంసినః, కోలా విధ్వంసులు అనేటువంటి శత్రువులు అల్పైరపి స్వల్పైరపి, కొద్దిమందే ఉన్నారు వాళ్ళు, ఎక్కువ మంది ఏమీ లేరు. కానీ అధర్మ ప్రవృత్తి గలవాళ్ళు, వాళ్ళ చేతిలో ఈయన ఓడిపోయాడు.
ఓడిపోయి హృతం రాజ్యం కోశం, ఆయన యొక్క కోశాగారమును, రాజ్యమును, సైన్యమును, మంత్రిమండలిని అన్నింటినీ కూడా వాళ్ళు అపహరించారు. అపహరిస్తే మనస్సు వికలమైంది ఆ మహానుభావుడికి. వికలమై ఏకాకి హయమారుహ్య, గుర్రమును ఎక్కి, ఇక్కడ ప్రతి పదము సార్థకం, వీటికి అర్థాలు చెప్తాను మీకు ఎందుకు ఈ మాటలు వాడుతున్నాను. ఏకాకి హయం ఆరుహ్య, ఒకడే గుర్రం ఎక్కి జగామ గహనం వనం, ఆయన అరణ్యానికి వెళ్ళిపోయాడు ఒక్కడే. వెళ్ళి ప్రశాంత శ్వాపదాకీర్ణం ముని శిష్యోపసేవితం, ఒక అద్భుతమైన ఆశ్రమాన్ని చూశాడు. ఆ ఆశ్రమంలో ముని శిష్యులందరూ తిరుగుతూ ఉన్నారు. ప్రశాంతముగా ఉన్నది ఆశ్రమం. అంత కోలాహలంలో నుంచి చూస్తే ఎంతో ప్రశాంతంగా తపఃపూర్ణముగా ఉన్నది. అటువంటి చోటికి వెళ్ళి అక్కడ విచరన్ ఇతస్తతో విచరన్, ఆయన ఇట్లా అట్లా తిరుగుతూ ఉన్నాడు, ఆలోచిస్తూ ఉన్నాడు. శూరహస్తి అనే ఏనుగున్నది. నిన్నటిదాకా నా దగ్గర పనిచేసిన వాళ్ళందరూ ప్రసాద ధన భోజనైహి, నేనిచ్చేటువంటి ప్రసాదమునకు ధనమునకు భోజనానికి కట్టుబడి నాతో ఉన్నవాళ్ళు ఇవాళ ఆ దుర్మార్గుల దగ్గర మళ్ళీ చేతులు కట్టుకుని అలా ఉంటున్నారు కదా. అంతే కదా, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళినవాడు నిన్న ఎంత గొప్పగా ఆయన్ని సేవించాడో మాయ, అదే మహామాయ అని చెప్తున్నాడు. నిన్న అక్కడున్నప్పుడు ఆయన్ని విపరీతంగా పొగిడి పొగిడి పొగిడిన వాళ్ళు మళ్ళీ ఇక్కడొచ్చి మళ్ళీ అంతకన్నా ఎక్కువగా పొగుడుతూ ఉంటే మాయ ఏమిటంటే వాడు నిజమని అనుకుంటూ ఉంటాడు. ఆ వింటున్నవాడు ఈ మాయని నిజమనుకుని నిన్నటిదాకా అక్కడ ఇట్లా ఉన్నారు కదా అని ఆలోచించకుండా వీళ్ళు నాకే సొంతము అని అనుకుంటూ ఉంటాడు. ఇదే మాయ. అయితే వాళ్ళందరూ ఎలా ఉన్నారో అని అనుకుంటూ దిగులు పడుతూ ఉన్నాడు. ఇంతలోకే సమాధి ఇంకొక ఆయన వచ్చాడు. ఆయన ధనలోభై అసాధుభి భార్యాపుత్రై, భార్యాపుత్రులందరూ ధనలోభముతో ఆయన డబ్బు అన్నీ వాటి మీద ఆశపడి అవన్నీ దోచుకుని ఆయన్ని ఒంటరిని చేశాడు. సమాధిర్నామ వైశ్యోహం అన్నాడు. ఒక వణిక్ ప్రముఖుడు, చాలా గొప్పవాడు ఆయన, మహానుభావుడు, చాలా ధర్మజ్ఞుడు, మర్మజ్ఞుడు. అటువంటి వాడు ఈ ధనలోభము చేత అసాధు వృత్తి కలిగినటువంటి భార్యా సంతానము చేత, భార్య సంతానము ఇలా వాళ్ళ చేత ఆయన నెట్టివేయబడి ఆయన కూడా అక్కడికి వచ్చాడు. చాలా విమనాయువ దృశ్యతే. ఈ రాజు చూశాడు, ఏమయ్యా ఏదో కొంచెం దిగులుగా ఉన్నట్టున్నావే, ఏమిటి సంగతి అని అడిగాడు. ఏం చెప్పమంటారండి, ఇలా మా కుటుంబము క్షేమం అక్షేమం కిమ్ను అన్నాడు. ఇలా అయింది, ఇలా వచ్చాను, వాళ్ళని అందరినీ వదిలి వాళ్ళు క్షేమంగా ఉన్నారో లేదో అని దిగులు పడుతున్నాను అన్నాడు. ఏమయ్యా ఇప్పుడే కదా వాళ్ళందరూ నాకు ద్రోహం చేశారు, అసాధువులు అని చెప్పావు, మళ్ళీ వాళ్ళు క్షేమంగా ఉన్నారా లేదా, సమయానికి తింటున్నారా లేదా అని అంటున్నావే, ఏమిటిది ఈ పరస్పర వైరుధ్యమేమి అన్నాడు.
అంటే, ఏమోనండి, వాళ్ళు దుర్మార్గులే కానీ నా మనస్సును కఠినం చేసుకోలేకపోతున్నాను అన్నాడు. సరే, ఈయన కూడా అదే పరిస్థితిలోనే ఉన్నాడు. ఇద్దరూ కలిసి ఆ ఆశ్రమంలో అధిపతి ఒక గొప్ప గురువు ఉన్నాడు, ఆయన పేరు సుమేధసుడు. ఆ సుమేధసుడు అన్న గురువుగారి దగ్గరికి వెళ్ళి, స్వామి, ఇలా మేము జ్ఞానులమే, అంత జ్ఞానం లేని వాళ్ళమేమీ కాదు, నేను చక్రవర్తిని, ఈయనేమో మహాధనవంతుడు, ధనరాశి ఆయన కుబేరుడు, కానీ మేమిద్దరము ఈ కష్టాల్లో చిక్కుకున్నాము, ఏమిటి మాకు దారి అని అడిగితే, నాయనా ఇదంతా కూడా మీకు ఏమిటి అంటే చాలా విచిత్రమైనది.